August పదహారవ తారీఖు sukravaram రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham రోజున లేదా varalaxmi vratham లోపు ఎవరైతే గోమాతకి ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారి intlo సిరుల varsham kurusthundi. వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అన్ని రకాల దోషాలు, సమస్యలు తొలగిపోతాయి. కష్టాల నుండి తప్పకుండా విముక్తి అనేది కలుగుతుంది. అయితే ఈ varalaxmi vratham అనేది పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే sukravaram రోజున varalaxmi వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఇలా ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి కంటే ముందు sukravaram పదహారవ తారీఖు రోజున varalaxmi vratham రానుంది. ఈ varalaxmi vratham రోజున ప్రతి స్త్రీ కూడా నిండుగా ముత్తైదువాగా అలంకరించుకొని శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తుంది. ప్రతి ఇల్లుని కూడా దేవాలయంలా మార్చేస్తుంది. అంతేకాదు, ఈ varalaxmi vratham రోజున అమ్మవారికి సహజంగా sukravaram అంటే చాలా ఇష్టం. అందులో శ్రావణ శుక్రవారాలకి అత్యంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది. శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారిని ఏ విధంగా పూజించినా, అంటే భక్తి శ్రద్ధలతో అమ్మవారి ముందు ఒక్క దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసినా అమ్మవారు కరుణిస్తారు అని నమ్ముతూ ఉంటాము. అలానే అమ్మవారు ఇంట్లోకి వచ్చే తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే శుచి శుభ్రత అనేది చాలా ముఖ్యం. కాబట్టి మన భారతీయ సంస్కృతంలో ఖచ్చితంగా ఏ చిన్న పండగ అయినా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని intlo ధూపాన్ని వేసుకోవటం అలవాటు. ఇంటి ముందు తప్పనిసరి ముగ్గులు కూడా పెడుతూ ఉంటాము. అలాంటి శ్రావణ మాసంలో sukravaram varalaxmi vratham రోజున సూర్యుడు ఉదయించక ముందే, అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి intlo పనులన్నీ పూర్తి చేసి ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుతో పాటు కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసుకోవాలి. పచ్చ కర్పూరాన్ని వేసి గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లు తుడవటం వల్ల intlo ఉండే దుష్టశక్తుల ప్రభావాలు, చెడు శక్తి, నెగటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. intlo నుండి దరిద్రదేవి ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోతుందో లక్ష్మీదేవి అప్పుడు ఇంట్లోకి వస్తుంది. అలా దరిద్రదేవి బయటికి వెళ్ళిపోవాలి అంటే varalaxmi vratham రోజున ఇల్లు తుడిచే నీటిలో ఇవి వేసి ఇల్లుని తుడచాలి. తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని మర్చిపోకుండా ఇంటి బయట రంగురంగుల ముగ్గులను పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అందుకే ఎంత అందమైన ముగ్గులు ఇంటి బయట పెడతామో లక్ష్మీదేవి అంత త్వరగా ఇంట్లోకి వస్తుంది.
తరువాత పూజకి సంబంధించినటువంటి ప్రసాదాలను శుచిగా స్నానం ఆచరించి తయారు చేయాలి. స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పుని వేసుకొని స్నానం చేయాలి. అలానే స్నానానికంటే ముందే తప్పకుండా ప్రతి ముత్తైదువ స్త్రీ కూడా శరీరానికి పసుపుని రాసుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని స్నానం ఆచరించాలి. ఇలా చేసే స్నానాన్ని మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటారు. ఈ స్నానం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలాంటి స్నానం చేయటం వల్ల మనకి ఉండే దోషాలు తొలగిపోయి మన సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో గొడవలు తొలగిపోయి భర్త యొక్క ఆరోగ్యం అనేది పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. అంతేకాదు intlo ధన ధాన్యాలకి లోటు ఉండదు. అలానే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన intlo తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలా మనం ఈ విధంగా స్నానం ఆచరించి స్నానం పూర్తయ్యాక ఎరుపు రంగు లేదా పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు మంచి శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. మనం ఏదైనా లక్ష్మీదేవికి సంబంధించి పూజలు, వ్రతాలు, నోములు నోచే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం అలవాటు. చాలామంది శుభప్రదమైన రంగు దుస్తులు అంటే ఎరుపు, ఆకుపచ్చ అని అనుకుంటూ ఉంటారు. కానీ అమ్మవారికి లేత గులాబీ రంగు, ఆరెంజ్ రంగు, తెల్లని పట్టుబట్టలు అంటే క్రీమ్ కలర్లో ఉండే పట్టుబట్టలు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తెల్లని పట్టుబట్టలకి ఏదైనా అంచు వస్తే అంటే ఏదైనా రంగు ఎరుపు, ఆకుపచ్చ, బంగారు రంగులో ఉండే అంచు ఇలాంటివి వచ్చే చీరలు అయినా పర్వాలేదు, అవి అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తర్వాత చేతి నిండా ఎర్రని లేదా పసుపు రంగు, బంగారు రంగు, ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోవాలి. నుదుటిన తప్పనిసరి కుంకుమను ధరించాలి. పెళ్ళైన వారు పాపిడిలో కూడా సింధూరాన్ని ధరించాలి. ఆ తరువాత అమ్మవారికి కావలసిన పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఇక అమ్మవారికి తయారు చేసే ప్రసాదాలను తయారు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని కూడా చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ అంటే వంట రూమ్లో ధూపం వేయాలి. తరువాత గ్యాస్ స్టవ్ వెనకాల గోడను కూడా శుభ్రం చేయాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డను కూడా శుభ్రం చేసి ఆ యొక్క ప్రసాదాలను తయారు చేయాలి. నైవేద్యాలను ఎంత శుచిగా తయారు చేస్తే అంత రుచిగా ఉంటాయి. అమ్మవారి కటాక్షం కూడా అంత సులువుగా కలుగుతుంది. అలా మనం ఈ విధంగా నియమాలు పాటించి ప్రసాదాలను తయారు చేసి మరి ఏ ఏ ప్రసాదాలు అమ్మవారికి పెట్టాలి అంటే గనక మన స్తోమతని బట్టి, మన ఓపికను బట్టి అమ్మవారికి మనం ఎన్నైనా ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి పులిహోర అన్నా పాయసం అన్నా చాలా ఇష్టం. బూరెలు, గారెలు, వడలు ఇలా అన్ని రకాల వంటలు అమ్మవారికి ఇష్టం. అన్నింటిలోకెల్లా తప్పనిసరి పెట్టవలసినవి అమ్మవారికి శనగలు, పులిహోర, అలానే పాయసం. ఏదైనా తీపి పదార్థం తప్పకుండా ఉండాలి కాబట్టి పాయసం, పులిహోర, శనగలు ఇవి అమ్మవారికి తప్పకుండా సమర్పించవలసినవి. ఇక లేదా మీకు స్వీట్ షాప్లో నుండి రకరకాల స్వీట్స్ని తెచ్చి కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రసాదాలను తయారు చేసి అమ్మవారి పూజను పూర్తి చేసుకొని వచ్చిన ముత్తైదువులకి వాయనంగా అందులో ఏవైనా అంటే స్తోమతకి తగినట్లుగా వాయనాలు ఇచ్చి పుచ్చుకోవాలి. ఇలా వచ్చిన వారిని సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిగా భావించి వాయనాలు అందించాలి. ఈ విధంగా ఎవరైతే స్తోమతను బట్టి పూజను సాంప్రదాయబద్ధంగా చేసుకుంటారో అలాంటి intlo లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సాంప్రదాయబద్ధంగా అంటే తప్పకుండా పూజకి రాగి కలశాన్ని ఉపయోగించాలి. ఆ రాగి కలసం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా ఈ యొక్క ఇంతటి విశేషమైనటువంటి varalaxmi vratham రోజున అమ్మవారిని ఈ విధంగా పూజిస్తే సౌభాగ్యం, సంపద పెరుగుతాయి అని, సంతోషంగా జీవిస్తారు అని, దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. ఇలాంటి పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున గోమాతకి ఏది పెట్టాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. గోమాత అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. భూమిపైన వెలసిన లక్ష్మీదేవి అని భావిస్తూ ఉంటాము. ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే గోమాత యొక్క ఫోటోని కానీ, విగ్రహాన్ని కానీ, పాలిచ్చే గోమాతను కానీ, లేదా ఆవు గడ్డి మేస్తున్నటువంటి దృశ్యాన్ని కానీ చూస్తే ఆ రోజు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి దర్శనమిచ్చినట్లుగా భావిస్తూ ఉంటాము. ఆ రోజంతా ఏ పని చేసినా విజయాలు కలుగుతాయి. అంతేకాదు ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతూ ఉంటాము. గోమాతను ఒక్క గోమాతను పూజిస్తే కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఎందుకంటే కోటి దేవుళ్ళకి స్థానాన్ని కల్పించింది గోమాత. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే గోసేవ చేసిన వారికి ఎప్పటికీ కూడా పేదరికం రాదు అని, గోసేవ చేసిన వారికి ఎలాంటి జాతక దోషాలు ఉండవు అని, ఎందులో కూడా అపజయం కలగదు అని శాస్త్రాలు స్పష్టంగా వివరిస్తున్నాయి. అలాంటి గోమాత శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. గోమాతను పూజించిన వారికి ఎల్లవేళలా సిరి సంపదలు కలుగుతాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో అద్భుత విజయాలను సాధిస్తారు. గోమాత అంటే సాక్షాత్తు పరమశివునితో సమానం, లక్ష్మీదేవితో సమానం, సకల ఐశ్వర్యానికి చిహ్నంగా భావించబడుతుంది. అనేక రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, విద్యా వృద్ధి, వ్యాపారంలో కూడా నష్టాలు ఇలాంటివన్నీ తొలగిపోయి జాతకంలో రకరకాల దోషాలు పట్టి పీడిస్తున్న ఆ దోషాలన్నీ ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యం కలగాలి అంటే శ్రావణ sukravaram రోజున మర్చిపోకుండా గోమాతకి ఇది ఒక్కటి పెట్టాలి. గోమాత అంటే శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గోమాతను పూజించిన వారికి ఎప్పటికీ కూడా ఏ ఆపద రాదు. అలాంటి గోమాతకి మరి varalaxmi vratham రోజున ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన intlo లక్ష్మీదేవి ఉంది లేదు అని తెలిపే సంకేతాలు కూడా గోమాత ఇస్తుంది. గోమాత ఎప్పుడైతే పదే పదే మన ఇంటి ముందుకు వచ్చి అరుస్తుందో లేదా మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుందో అలాంటి intlo లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. అలా మన ఇంటికి వచ్చిన గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టి పంపిస్తే లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా ఎల్లప్పుడూ మన వెంటే ఉంటుంది. ఈ varalaxmi vratham రోజున గోమాతకి ఇది పెట్టడం వల్ల ఒక పది మంది ముత్తైదువలకి ఆహార దానం అంటే అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇలా మూగజీవులకి కానీ గోమాతకి కానీ లేదా ఎవరైనా పేదవారికి కానీ ఆకలితో ఉన్నవారికి కానీ varalaxmi vratham రోజున ఆహారాన్ని దానం చేయాలి. ఇంతకీ మరి varalaxmi vratham రోజు గోమాతకి ఏది పెట్టాలి అంటే గనక గోమాత ఏదైతే తినగలుగుతుందో తినడానికి అనుకూలంగా ఉండేది. అంటే చాలామంది తినడానికి అనుకూలంగా లేనివి తెచ్చి పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలా పెట్టి వెళ్ళిపోయిన తర్వాత గోమాత వాటిని తినడానికి అనుకూలంగా లేక తినలేదు అనుకోండి, అప్పుడు ఎలాంటి పుణ్యం లభించదు. ఎప్పుడైతే మనం చేసే పనిలో సంతృప్తి ఉంటుందో, ఇతరులకి అది తృప్తికరంగా అనిపిస్తుందో, వారు తృప్తిని చెందుతారో, మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంటారో, అవి తిని లేదా ఏదైనా తీసుకుని ఆనందంగా ఉంటారో అప్పుడే మనకు అసలైనటువంటి పుణ్యం లభిస్తుంది. అలా గోమాత కూడా తాను కడుపు నిండా తిని తృప్తి చెంది మనకు దీవెనలను తన చల్లని కరుణ కటాక్షాలను కలిగింపజేస్తుందో అప్పుడే అసలైన పుణ్యం లభిస్తుంది. అప్పుడు మన దరిద్రాలు దోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందగలుగుతాము. అయితే ఏవి పెట్టాలి అంటే శనగలు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి శనగలు. అలానే గోమాతకి ఈ శనగలను తినిపించడం వల్ల మనకు ఏ దోషాలు ఉన్నా, ఎంతటి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా, జాతక దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించక అన్ని పనులు వెనకబడిపోయినా, ఎంత కష్టపడినా ఆ పనికి తగిన ప్రతిఫలం ఉండకపోగా అప్పులు చేయవలసి రావటం, ఆర్థికంగా కష్టాలను అనుభవించడం వంటి సమస్యలు ఏవి ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది మనకి లభిస్తుంది. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమో మన అందరికీ తెలిసినదే. ఆ శనగలను varalaxmi vratham కంటే ఒకరోజు ముందు నానబెట్టి నానిన శనగలను avuki పెడితే గనక ఆ శనగలను ఆవు తినగలిగితే అప్పుడు మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శనగలతో పాటు అరటి పండ్లు, అలానే దొండకాయలు, టమాటోలు, పాలకూర, అలానే తోటకూర, వీటిని శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చే sukravaram పదహారవ తారీఖు varalaxmi vratham రోజున గోమాతకి ఇవి తినిపించాలి. ఇవి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో గోమాతకు తినిపించాలి. ఏదో పెట్టాము వచ్చాము తిందో లేదో తెలీదో అనకుండా అవి తినే వరకు అక్కడే ఉండాలి. అవి తిన్న తరువాత గోమాతకి పసుపు కుంకుమను పెట్టి గోమాత ముందు ఏదైనా ఒక రాయిని పెట్టి ఆ రాయి పైన కొబ్బరికాయను పగలగొట్టాలి. అంటే గోమాత దగ్గర కొబ్బరికాయను పగలగొట్టాలి. అగరుబత్తుల ధూపాన్ని వెయ్యాలి. తరువాత అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని గోమాత యొక్క పాదాలను తాకి నమస్కరించుకొని పిల్లల బుద్ధి, బలం, జ్ఞానం పెరగాలి అని, తమ యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోవాలి అని, ఐశ్వర్యం కలిసి రావాలి అని, అదృష్టం కలిసి రావాలి అని, ఆర్థిక రీత్యా అన్ని రకాల సమస్యల నుండి బయటపడి సకల ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సిరి సంపదలు పొందాలి అని మనం వేడుకోవాలి. అలా వేడుకుంటే తప్పకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోమాత అంటే పవిత్రమైనటువంటిది. గోమాతను ప్రతి నిత్యము ఉదయం నిద్రలేవగానే చూసేలాగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే రెండు అరచేతులను చూసి తరువాత గోమాత విగ్రహాన్ని చూస్తే గనక అలాంటి వారికి జీవితంలో అసలు కష్టాలు అనేవి రానే రావు. అంతేకాదు, గోమాత యొక్క విగ్రహం ఎలా ఉండాలి అంటే గనక ఆ విగ్రహం విగ్రహం అనేది గోమాత దూడకి పాలిస్తున్నట్లుగా ఉండాలి. అలాంటి ఒక విగ్రహాన్ని మన రూమ్లో అంటే ప్రతినిత్యము మనం నిద్రలేచిన వెంటనే ఆ విగ్రహం కనిపించేలాగా అమర్చుకోవాలి. ఇలా గోమాతను చూస్తే తప్పకుండా ఐశ్వర్యం లభిస్తుంది. కలలో గోమాత కనిపించిన శ్రీ మహాలక్ష్మీదేవి కనిపించినంత పుణ్యం లభిస్తుంది. ఇక ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసంలో August పదహారు పౌర్ణమి కంటే ముందు వచ్చే sukravaram varalaxmi vratham రోజున గోమాతకి ఇవి పెడితే వారి యొక్క ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు బంగారానికి అసలు లోటు అనేది ఉండనే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.